యోగ వాసిష్టం కథల్లో ఈరోజు కూడా ఆత్మార్చన గురించే ఇంకా కొంచెం తెలుసుకుందాం. నిన్న వశిష్ఠుల వారు విన్నదంతా, ఎవరు శివుడు చెప్పగా విన్నదంతా కూడా రాముల వారికి చెప్పాడు చివరిలో అనుకున్నాం కదా. ఓ రఘునందన, నీవు కూడా విన్నావు, నేను శివుడు చెప్పినదంతా నీకు చెప్పాను కదా. ఇప్పుడు జగత్తత్వాన్ని విని పరిపూర్ణ బుద్ధి కలవాడయ్యావు కదా, ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే ప్రశ్నించు అన్నాడు నిన్న. దాని నుంచి ఇప్పుడు కొనసాగిద్దాం. రాముడు అంటున్నాడు అప్పుడు ఆయన మరి సందేహాలు ఉంటే అడగమన్నాడు కదా వశిష్ఠుల వారు. అందుకని ఏమంటున్నాడంటే రాముల వారు, ఓ బ్రహ్మజ్ఞ, నా సంశయాలన్నీ సంపూర్ణంగా తొలగిపోయాయి. తెలుసుకోవలసిన దాన్ని తెలుసుకున్నాను. అకృత్రిమమైన ఆనందం లభించింది. మామూలుగా మనం పొందే ఆనందాలన్నీ ఎలాంటివి అంటే కృత్రిమమైన ఆనందాలే. ఎందుకని కృత్రిమమైన ఆనందాలు అన్నామంటే ఏ ఆనందాన్ని కూడా మనం జీవితం పూర్తిగా ఆనందంగా పొందలేము. ఆనందాన్ని ఒక వస్తువు తినటం మొదలెట్టాము, మనకి ఇష్టమైన ఒక తీపి పదార్థాన్ని, అది కొంతవరకు తిన్న తర్వాత కడుపు నిండిన తర్వాత ఆ వస్తువు పట్లే మనకి ఏహ్యత కలుగుతుంది, ఇంకా తినలేము అనిపిస్తుంది. అంటే మరి ఆనందం పొందుతూనే ఉన్నాం. తిన్న మొట్టమొదట ఆకలి వేసినప్పుడు తిన్న మొదటి ముద్ద కలిగించిన ఆనందం కడుపు నిండిన తరువాత తినే ఆఖరి ముద్ద కలిగించలేదు కదా. అలాగే ఈ ఆనందాలన్నీ కుత్ అందుకే వీటన్నిటిని కృత్రిమమైన ఆనందాలు అని చెప్పుకుంటాం మనం. ఏ అలా ఏ వస్తువు ద్వారా పొందినా, ఏ జీవి ద్వారా పొందినా, లేకపోతే ఇంకా ఏ ఏ రకాల ద్వారా మనం ఆనందాలు పొందినా కూడా అవన్నీ ఆ కాసేపే కానీ ఆ తర్వాత అవి ఆనందాన్ని ఇవ్వలేవు. పడక సుఖం కూడా అంతే. ఒక గంట, రెండు గంటలు, ఆరు గంటలు పడుకుంటే చాలు మనకి. ఇంకో రెండు గంటలు అదనంగా పడుకున్నామంటే ఎప్పుడు లేచి వస్తామా, మన మంచం మీద నుంచి ఎప్పుడు లేగుద్దామా అనిపిస్తుంది కదా. ఇంకా పడుకోలేం. సుఖం, నిద్ర సుఖం ఎరుగదు. కానీ ఆ నిద్ర సరిపడా పోయిన తర్వాత ఆ నిద్ర కూడా మనకి అనవసరమనే అనిపిస్తుంది. అందుకనే ఇవన్నీ కూడా ఏమని చెప్తున్నారు, అకృ కృత్రిమమైన ఆనందాలు. అలాంటి కృత్రిమమైన ఆనందాన్ని నుంచి మీ ఉపదేశం ద్వారా నేను బయటపడ్డాను. ఇప్పుడు అకృత్రిమమైన ఆనందాన్ని అనుభవిస్తున్నాను, అంటే శాశ్వతమైన ఆనందాన్ని అనుభవిస్తున్నాను అని చెప్పి రాముల వారు చెప్పారనమాట. నాకు జీవబ్రహ్మ రూపమైన ఏ సంశయాలు లేవు. సర్వం బ్రహ్మ, నాకు జీవబ్రహ్మ రూపమైన ఏ సంశయాలు సంశయాలు లేవు.
సర్వం బ్రహ్మమయం అనే జ్ఞానం లభించింది. ఎట్టి ప్రశ్నలు వాంఛలు లేవు. సాధు పురుషులు శిష్యుల కోసం విధించే ఆచార ఆచారాలు ఉపదేశాలతో నాకు పని లేదు అన్నారు. మరి గురువు యొక్క అవసరం, సాధువుల సాధువులు సన్యాసుల యొక్క ఉపన్యాసాలు దేనికి ఉపయోగపడతాయి అంటే శిష్యుల కోసం ఉపయోగపడతాయి. అంటే బ్రహ్మజ్ఞానం కలిగే వరకు వాళ్ళకి ఉపదేశం చేయాలి. వాళ్ళకి బ్రహ్మజ్ఞానం కలిగిన తర్వాత ఉపదేశాలతో పని లేదు. అక్షరాలన్నీ నేర్చుకున్న తర్వాత రోజు అక్షరాలు దిస్తూ కూర్చోడు కదా బాలుడు. ఆ తర్వాత పదాలు నేర్చుకుంటాడు, పదాల తర్వాత వాక్యాలు నేర్చుకుంటాడు, వాక్యాల తర్వాత కథలు నేర్చుకుంటాడు, ఇంకా అనేకం నేర్చుకుంటాడు. మొత్తం అంతటిని సారాంశాన్ని హిందవ హైందవ సారాంశాన్ని అంతటా అవపోసన పడతాడు. కాబట్టి ఇంకా అక్షరాలతో పని లేదు కదా. అలాగే శిష్యులు ప్రారంభ దశలో ఉన్నప్పుడు ఈ గురువులు ఆచారాల ఆచార్యుల ఉపదేశాలు అవసరం. ఆ తర్వాత అవి అక్కర్లేదు. నడక వస్తూ ఉన్న సమయంలో తల్లి చేతి పట్టుకుని నక్కగా నడుస్తూ శాంతం నడక వచ్చిన తర్వాత తల్లి చేసి తల్లి చేయి వదిలేసిన బాలుడు వలె గురువు యొక్క ఉపదేశం అవసరం. అప్పుడు ఇక ఉండదు బ్రహ్మజ్ఞానికి. అది చెప్తున్నాడు అనమాట. నాకు కూడా ఏ సంశయాలు లేవు, ఎట్టి ప్రశ్నలు వాంఛలు లేవు. సర్వం కల్విదం బ్రహ్మ, అదే సర్వం బ్రహ్మమయం. అదే మనం మహావాక్యంలో సర్వం కల్విదం బ్రహ్మ అని చెప్పుకుంటాం కదా. అలా అట్లా జ్ఞానం నాకు లభించింది ఓ వశిష్ఠ మహర్షి. ఇంకా ఎట్టి ప్రశ్నలు వాంఛలు లేవు. సాధువులు సాధువులు శిష్యుల కోసమే ఆచారాలు ఉపదేశాలు చెబుతారు. అవన్నీ పాటించిన తర్వాత వాళ్ళకి బ్రహ్మజ్ఞానం వస్తే ఇక అప్పుడు ఉపదేశంతో పని లేదు కదా అని సంశయం ఏమీ లేదని వశిష్ఠుల వారికి చెప్పాడు. ఆ తర్వాత వశిష్ఠుల వారు అంటున్నాడు, ఓ రామా, నీవు ఒక పరి ఆ బ్రహ్మపదాన్ని పొందితే తిరిగి కాలప్రభావం చేత అహంకారం అనే బురదలో పడకుందువు కాక. ఒక్కొక్కసారి మనుషులు మళ్ళీ అహంకారానికి లోనవుతారు. బాహ్య సంపదలు బాగా పెరిగితే మొట్టమొదట ఆధ్యాత్మికం ఉన్నా అది పరిపూర్ణంగా లభించకపోతే ఆ బ్రహ్మజ్ఞానం మళ్ళీ వెనక వెళ్ళిపోతు గోతిలో పడతాం, అహంకారం అనే గోతిలో. కాబట్టి ఓ రామాని వాళ్ళ పడకుండా ఉండుగాక బ్రహ్మపదాన్ని పొందావు కాబట్టి ఆత్మజ్ఞానం అనే శిఖరంలో విశ్రమిస్తున్నావు నువ్వు. ఆత్మజ్ఞానం పొందటం వేరు, అందులో శిఖరాగ్రాన్ని చేరుకోవటం వేరు. అది ఆత్మజ్ఞానం అనే శిఖరంలో విశ్రమిస్తున్నావు రామా, ఇంకా నువ్వు కింద పడవు అని అన్నాడు. మరల అహంకారం అనే గుంటలో పడకుందువు కాక. అయితే ఎవరి మనస్సులో అనంతమైన బ్రహ్మదృష్టి ఉదయించిందో వారు అహంకారం అనే పాతాళంలో పడటం కూడా అసంభవమే. అది అనంతమైన బ్రహ్మదృష్టి కనుక మనసులో పూర్తిగా ఉదయిస్తే వారు ఇంకా అహంకారం అనే పాతాళంలో పడరు. అహంకారం ఏం చేస్తుంది? ఎందుకని పాతాళంతో పోల్చారు? అహంకారం ఏం చేస్తుందంటే గర్వాన్ని పెంపొందిస్తుంది. నా అంతటి వాడు లేడనే భావన వస్తుంది. నా అంతటి వాడు లేడు అనే భావన ఎప్పుడైతే వచ్చిందో అంతా సర్వం కల్విదం బ్రహ్మ అనే మాట మర్చిపోయినట్టే కదా. అది వేరు నేను వేరనే భావన ఉన్నట్టే కదా. అందుకని అహంకారం ఎప్పుడు కూడా ద్వైతీ భావాన్ని పెంచుతుంది. అవతల వాడు తక్కువ నేను ఎక్కువ అనే భావాన్ని కూడా పెంచుతుంది. లేకపోతే ఇంకా నేను తక్కువ అవతల వాడు ఎక్కువ అనే భావాన్ని కూడా కలుగజేస్తుంది. కాబట్టి అలాంటి అహంకారం అనే పాతాళంలో పడడు ఎవరు. అనంతమైన బ్రహ్మ దృష్టి కనుక ఉదయిస్తే ఆ మనిషి ఇంకా అహంకారం అనే పాతాళంలో పడడన్నమాట. నీ స్వభావం ఎలా ఉంది అంటే ఇప్పుడు సమత్వంతో ఉంది, సత్యత్వంతో నిండి ఉంది. అది కేవలం సమత్వమే కాదు, సత్యత్వం కూడా ఉండాలి. అది అలా ఈ రెండు మిళితమై నీ స్వభావం ఇప్పుడు ఉంది. నీ సంసార వికల్పం క్షీణించింది, నీ అవిద్య నశించింది, నీ ఆశ నైరాస్యాన్ని, భావన అభావాన్ని, మనసు అమనస్త్వాన్ని పొందుకాక. అది మనసు అమనస్సు అవ్వాలి అంటే మనస్సు మనసు కాకుండా పోవాలి, భావన అభావన అవ్వాలి అంటే భావన లేకుండా పోవాలి, ఆశ పోయి నైరాస్యం కలగాలి. నిరాశ ఎప్పుడు వస్తుంది? ఆ పని రెండు రకాలుగా వస్తుంది. ఒకటి, అసలు అక్కడేమీ లేసే లేదు అనుకున్నప్పుడు ఇంకా ఆశ ఉండదు, అదే ఆశ లేకపోవటమే నిరాశ. లేకపోతే అది మనం సాధించలేము అనుకున్నప్పుడు కూడా నిరాశ వస్తుంది. అలాంటి నిరాశ నైరాస్యం కాకుండా ఇక్కడ అసలు ఆశ అంట లేకపోవటమే నైరాస్యం, అలాంటి భావన. అలాగే ఆశ నైరాస్యం అవ్వాలి, నీ భావన అభావన అంటే ఏ భావము అంటే ఏ సంకల్పము లేకుండా పోవాలి నీకు. అలాగే నీ మనస్సు అంటే మనస్సు అంటే చెప్పుకున్నాం కదా అనేక సార్లు, వా వాసనల ప్రభావము లేక కోరికల ప్రభావము లేక సంకల్పాల ప్రవాహము, ఒక జీవనది ప్రవాహంలో మనస్సులో అసలు మనస్సు యొక్క స్వరూపం ఏమిటి అంటే సంకల్ప వికల్పాలే కదా. కాబట్టి అలాంటి మనస్సు అమనస్వము అంటే ఏ సంకల్పము లేకుండా ఉండునుగాక అని మళ్ళీ రాముల వారిని దీవించాడు ఆయన. నీకు ఆ విద్య నశించింది, విద్యవంతుడు అయ్యావు అంటే బ్రహ్మ పరబ్రహ్మని ఆ స సర్వం కలియుధం బ్రహ్మ స్థితిలో ఉన్నావు, కాబట్టి నీకు ఇంకా ఎలాంటివి ఏమీ కలగకుండుగాక అని దీవించాడు. గురువుగారు చేయాల్సింది అదే కదా, శిష్యుని ఆశీర్వదించడమే కదా. అలా ఆశీర్వదించాడు. జ్ఞాని యొక్క చిత్తం అచిత్తం అనబ చిత్తం అనబడదు. జ్ఞాని యొక్క చిత్తం చిత్తం అనబడదు. మరి ఏమంటారు? సత్వం అనబడుతుంది. సత్వం అంటే సత్యమే అక్కడ చిత్తం. ఆ సత్యమే సంకల్ప ప్రభావం చేత చిత్తం అవుతుంది. ఆ సత్యం ఇప్పుడు అచిత్తమైంది అంటే సంకల్పం లేదు కాబట్టి చిత్తం సత్వమైంది. అంటే ఉండటం అనేది అంతే.
చిత్తం చిత్తం జగత్తులో అంతర్భాగం కావటం చేత కొంతకాలం సత్వరూపంలో తురీయావస్థలో విహరించి తరువా తరువాత తురీయాతీత తురీయాతీత స్థితిని కూడా పొందుతుంది. అది ఇప్పుడు చిత్తం ఎక్కడ ఉంది అంటే జగత్తులో ఉంది. అంటే జగత్తులో ఒక అంతర్భాగమే కదా చిత్తం కూడా. కాబట్టి అదేం చేస్తుంది? ప్రారబ్ధ క్షయం అయ్యే వరకు చిత్తం చిత్తంగానే ఉంటుంది. అంటే మనం కొంత పూర్వజన్మ కర్మఫలాలను అనుభవించటానికి పుడతాం కదా, అంటే దేహాన్ని ధరిస్తాం, జన్మ తీసుకుంటాం. ఆ జన్మ అనేక సుఖాలు కష్టాలు మనకు ప్రమేయం లేకుండానే ఆ ప్రారబ్ధం వలన లభించిన వాటిని అనుభవిస్తూ ఉంటాం. మళ్ళీ ఇప్పుడు స్వయంగా మనం కష్టానికి సుఖానికి ఆలవాలమైనటువంటి పనులు చేస్తూ మళ్ళీ ఫలితం కోరి పని చేస్తూ ఉంటే మళ్ళీ అవి కూడా చేరుతూ ఈ ప్రారబ్ధ కర్మని అనుభవిస్తూ మళ్ళీ వాటిని పొందుతూ ఉంటాం. అందుకే నిష్కామ కర్మ చేస్తే అవి పోతాయి. ఆ నిష్కామ కర్మ వలన జ్ఞానం వస్తుంది. జ్ఞానం వలన జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అంటూ జ్ఞానం వలన ఆ కర్మ అంతకుముందు ఉన్నటువంటి నిలవ ఉన్నటువంటి ఆగా సంచితం, ఆ సంచితం అంతా కూడా దగ్ధమైపోతుంది. ఆ నిష్కామ కర్మ వలన ఆగామి అసలే ఉండదు కదా. కాబట్టి ఈ ప్రారబ్ధాన్ని అనుభవిస్తూ నిష్కామ కర్మ చేస్తే మొత్తం జన్మరాహిత్యాన్నే పొందుతాం. కాబట్టి ఈ జగత్తులో అంతర్భాగమైన చిత్తం కొంతకాలం అంటే ప్రారబ్ధం క్షయమయ్యే వరకు అలా ఉంటుంది. ఆ తర్వాత సత్వరూపంలో తురీయ అవస్థలో ఉంటుంది. అంటే జాగ్రత్త స్వప్న సుషుప్తి, తర్వాత తురియము తురీయాతీతం. అంటే తురీయాతీతం అంటే బ్రహ్మ స్థితిలోనే. ఆ తర్వాత ఇంకేముంది? ఇహ మళ్ళీ జన్మ అంటూ ఉండదు. కాబట్టి ఓ రామా, నీవు ఇంత ఉపదేశం విన్న తర్వాత సర్వం కల్యుదం బ్రహ్మ అనే స్థితిలో ఉన్నావు. అందుకని నీకు నేను నీకు ఏమైనా సంశయాలు ఉంటే అడుగు అన్నాను, కానీ నీకు ఏ సంశయాలు లేవని చెప్పావు. నాకు ఇంకా ఏ ఆశలు లేవని చెప్పావు. ఆ తర్వాత సాధు పురుషులు శిష్యుల కోసమే ఈ ఉపదేశాలు చేస్తారు అని కూడా చెప్పావు. నీకు బ్రహ్మ అనంతమైన బ్రహ్మ దృష్టి కలిగింది కాబట్టి ఇంకా అహంకారం అనే గోతిలో పడవు అని అంటూ వశిష్ఠుల వారు ముగించారు. స్వస్తి.